విశాఖ పెందుర్తిలో టీడీపీ నేతలు తనపై ఉద్దేశపూర్వకంగా దాడి చేశారంటూ నాయి బ్రాహ్మణులు సన్నీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. 97వ వార్డు చిన్నముషివాడ కార్మినగర్ ప్రాంతానికి చెందిన మల్లు సన్నీ బాబు తనపై టీడీపీ నేతలు దురుద్దేశంతో దాడి చేయించారంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఆయన పెందుర్తి పోలీసులకు ఫిర్యాదు చేసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం నాయకులు జాతి వివక్ష చూపిస్తూ కులం పేరుతో దూషించి మహిళలలు అని కూడా చూడకుండా రాళ్లతో దాడి చేయించారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ప్రజారాజ్యం పార్టీ నుండి పోటీ చేసి గెలిచిన నేటి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు నాయి బ్రాహ్మణ సంఘానికి స్థలం కేటాయిస్తే నేడు టీడీపీ నాయకులు చెరువులో కబ్జాలు చేస్తూ లక్షలాది రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నారని పేర్కొన్నారు. వారిపై తక్షణమే పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం కబ్జాదారులు గుర్తించి చెరువు స్థలాలను కాపాడాలని, అలాగే తమకు పోలీసు శాఖ వారు రక్షణ కల్పించాలని అధికారులను కోరారు. నాయి బ్రాహ్మణ సంఘానికి కులం పైన జరుగుతున్న దాడి విషయంలో అధికారులు న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
బ్రాహ్మణ అసోసియేషన్ అయినటువంటి మల్లువలస సన్నిబాబు విశాఖ సిటీ నాయీ బ్రాహ్మణ సంఘానికి వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. మాకు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న టైంలో పంచకర్ల రమేష్ బాబు గారు మాకు నాయి బ్రాహ్మణ సుజాత నగర్ నాయి బ్రాహ్మణ ప్రెసిడెంట్ కూడా నేనే. నాయి బ్రాహ్మణ సోదరులందరూ వెళ్ళి కలవడంతో ఆయన మంచి మనసుతో విశాఖ అప్పుడు 70 వార్డు ఉండేదండి. 70 వార్డు నాయ బ్రాహ్మణ సోదరులందరికీ పంచకర్ల రమేష్ బాబు గారు మంచి మనసుతో నాయ బ్రాహ్మణులు ఇక్కడ ఉండాలి, ఊరు మధ్యలో ఉండాలి, ఎక్కడికో వెళ్ళిపోకూడదు అని ఒక 10-15 మందికి, మా సంఘ సభ్యులు 22 మంది అండి సుజాత నగర్లో అప్పుడు, ఇప్పుడు 75 మంది అండి. ఇంతమందికి కూడా పంచకర్ల రమేష్ బాబు గారు మాకు మంచి మనసుతో కొంత స్థలాన్ని కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా మేము అప్పటి నుంచి ఆయన చెప్పిన తర్వాత మేము ఈ రోజుకి కట్టుకొని అదే సుజాత నగరం 163 సర్వే నెంబర్లో మేము అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు నివసిస్తున్నాం. మేము ఈరోజు మగవాళ్ళందరూ ఎవరు షాపుకి ఎవరు పని మీద వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది టీడీపీ అరాచకం చేసి కబ్జాదారులు లాలం మంగరాజు, అర్జున్ చౌదరి, తైనాల మహేష్ వచ్చి మా ఆడవాళ్ళపై రాళ్ళు కర్రలు ఇసిరి దాడి చేసి దుర్భాషలాడు మంగళం జిల్లాలో బయటకు రండి అన్న తర్వాత చెరువులోకి పారిపోవడం జరిగింది. చెరువులోకి పారిపోయిన తర్వాత మా నాయప్రేమలైన మహిళలు అంతవరకు వెళ్తేప్పటికీ మీరు దమ్ముంటే రండి అంటున్నారు, పారిపోతున్నారు. అందుకని చెరువులో వరకు కూడా వీళ్ళు పరిగెట్టారట. అక్కడి నుంచి వాళ్ళ ఇష్టం వచ్చిన మంగళ అంటే వీడియోలో ఇది ఊర్లో ఉండకూడదా, ప్రతి ఒక్కటి కూడా పెందుర్తి పోలీసు వారికి మేము ఈరోజు మా ఒక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అగ్ర కులాలకి ఇబ్బంది పెట్టకుండా ఉన్న కులాలు ఇబ్బంది పెట్టం. పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం గారు ఆయన కూడా చెప్పారు, ఎవరిని ఇబ్బంది పెట్టకుంటే ఈవేళ టీడీపీ కార్యకర్తలు వచ్చి మమ్మల్ని 4 రోజుల నుంచి బతకనివ్వకుండా మా నాయ బ్రాహ్మణులు అక్కడి నుంచి మీరు ఖాళీ చేసి వెళ్తారా తన్నమంటారా బయటికి అని దుర్భాషలాడుతూ ముగ్గురు వ్యక్తులు మాపై చాలా అరాచకంగా చేస్తున్నారు. ఈవేళ మేము ఎవరూ లేని టైంలో మగవాళ్ళు ఎవరూ లేము. నేను కూడా కొత్త వలసలో చిన్న అకేషన్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయాను. మా ఆడవాళ్ళపై కర్రలు ఇసిరి రాళ్ళు ఇసిరి చాలా ఇబ్బందులు పెట్టి, కానీ ఆ వీడియో చూస్తే మీకు కూడా తెలుస్తుంది, మీడియా సోదరులకు కానీ తన ఉన్న రాజకీయ నాయకులకు కానీ తెలుస్తుంది.
నాయ బ్రాహ్మణకి జీవో 343 చట్టం తీసుకొచ్చింది గవర్నమెంట్. మహేశ్వరి, నేను 97వ వార్డు 163వ సర్వే నెంబర్ కార్మీనార్ నివసిస్తున్నాము. మేము నాయ బ్రాహ్మణ కులస్తులమే. మంగళవాళ్ళంటే ఏదో వీళ్ళు తక్కువ కులం అని మమ్మల్ని హింసిస్తున్నారు. తక్కువ కులం అని హింసిస్తున్నారు. 343వ జీవో ఏటైపోయింది? ఈ జీవో మంగళవాళ్ళకి అనే జీవో జారీ చేసి గవర్నమెంట్ ఏమైపోయింది? టీడీపీ అరాచకాలు ఎక్కువైపోయి ఇంకా 45 రోజులు అవ్వకముందే టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలపై దాడి చేస్తున్నారు. ఈ నాయ బ్రాహ్మణ సంఘాల మీద దాడి చేస్తున్నారు. దీనికి మీరు తగిన చర్యలు తీసుకోమని కైనాల్ మహేష్, లాలం మంగరాజు, అర్జున్ చౌదరి ఈ ముగ్గురు మమ్మల్ని హింసిస్తున్నారండి. మా బతుకు మమ్మల్ని బతకనివ్వట్లేదు, మమ్మల్ని ఏ కులంలోని కూడా రానివ్వట్లేదండి. మీరు మంగళోళ్ళు, మీరు తక్కువ, మీరు ఊరు చివరి ఉండండి, మా మగవాళ్ళు లేని టైంలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. 163 సర్వేలు కబ్జాదారులు ఎక్కువైపోయారు. గవర్నమెంట్ మరి ఎక్కడ ఇదవుతుందో అర్థం అవ్వట్లేదండి. ఆ సర్వే నెంబర్లో డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరికి ఎన్ని ఉన్నాయో మీరు సర్వే చేసి ఆర్డీఓ ఆఫీస్ని కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మేము పొంది పోలీస్ స్టేషన్లో కూడా
మీపై ఎప్పుడు దాడి చేశారమ్మా?
ఉదయం 11 3 రోజుల నుంచి అండి ఇదే పని మీద వాళ్ళు సైకిల్ పని మీద తిరగడం మమ్మల్ని 3
3 రోజుల నుంచి రాత్రులు 11, 12 గంటలకు రాళ్ళు వేసేద్దాం, కర్రలు వేసేద్దాం.
పోలీస్ అధికారులు.
రోజుల నుంచి వీడియోస్ ఉన్నాయండి. కాదు మీకు వీడియోస్ కూడా పెడతామండి, తీసుకుంటాం అన్నారండి. 343 జీవో ప్రకారం మంగళ నాయ బ్రాహ్మణ సంఘానికి పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తాం. మా మహిళలపై ఎందుకు దాడి చేయాలి? దానికి సమాధానం ఈ పెందుర్తి పోలీస్ స్టేషన్ మాకు సమాధానం ఇవ్వాలి.
పెందుర్తి పోలీసు వారికి ఇప్పటికి సమయం గంట నుంచి మేము ఇక్కడే ఉన్నామండి.
విజ్ఞప్తి ఇచ్చామండి.
గంట గంట పావు అయింది. పెందుర్తి పోలీస్ స్టేషన్ వారికి మేము ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. రిసీట్ ఇమ్మంటే సీఏ గారు రావాలి, వీళ్ళు రావాలి, వీళ్ళు అందరూ వచ్చిన తర్వాత ఇస్తామండి. రిసిప్ట్ కూడా ఇప్పుడు కూడా మాకు ఇవ్వలేదండి. మేము ఇక్కడ మాకు నాయ బ్రాహ్మణులకి న్యాయం జరగకపోతే మేము రేపు విశాఖపట్నం ఎస్పీ ఆఫీస్కి కూడా సిపి ఆఫీస్కి కూడా వెళ్తాం. మా నాయ బ్రాహ్మణుల సోదరులందరినీ తీసుకొని వెళ్తాం. రాష్ట్ర లెవెల్లో దీన్ని చాలా ముట్టడి చేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీల్ని మేము నెరవేర్చమని, నాయ బ్రాహ్మణులకి ఈ రోజు అంత హక్కు లేదా, సమాజంలో బతకొద్దా, ఎంత చాలా ఇబ్బంది పెడుతుంది, మమ్మల్ని నరకం చూపిస్తున్నారు 3 రోజుల నుంచి.
పార్టీ గెలిచి 45
ఆగు. ఒకటి నా పైన మేము లేనటువంటి వాళ్ళం కనుక గవర్నమెంట్ ల్యాండ్లో సుజాత నగర్ కానీ 70 వార్డు కానీ సుజాత నగర్లో ఎటువంటి ఒకటి నా పైన తీసినా సరే ఎంఆర్ఓ గారికి కానీ ఆర్టీఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ నేనే నాకు వద్దండి, నా పెళ్ళం పిల్లలు బతకడానికి నాకు ఒక ఇల్లు చాలు, ఆ ఇంట్లో మేము నివసిస్తున్నాం, మాకు 10 ఉన్నాయి 15 ఉన్నాయంటే 10 15 మీకు కానీ కలెక్టర్ గారికి కానీ ఆర్టీఓ గారికి కానీ పోలీసు వారికి కానీ ఎంఆర్ఓ గారికి కానీ తెలియకపోతే నేను సర్వే నెంబర్లతో పాటు సుజాత నగర్లో 97వ వార్డులో ఎన్ని కబ్జాలు జరుగుతున్నాయో నేను పబ్లిక్గా చూపించి నిన్న కాక మొన్న 3 రోజుల క్రితం ఎంఆర్ఓ గారికి ఆర్ఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చానండి.
ఆరిపాక 2 సంవత్సరాలు బట్టి మేము సుజాత నగరాన్ని ఉంటున్నాము. ఈ రోజు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మేము అడగడానికి వస్తే మా మీద అర్జున్ చౌదరి గారు నన్ను తోశారు. నాకు చెయ్యి కూడా నొప్పి చేసింది. దానికి మీరు ఏం చేస్తారనేది చేయండి.
343 చట్టం ప్రకారంగా మహిళలకి న్యాయం చేయాలని
343 న్యాయం చేయాలని మేము అనుకుంటున్నాము. పోలీస్ కంప్లైంట్ కూడా మేము ఇచ్చాము. దానికి ఏం చేస్తారో మీరు చేయండి.